రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
మనకు 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన అధిష్టానం ఆదినాయకుడు రేవంత్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయానికి కట్టుబడి మేము కూడా మన కార్యకర్తలను కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే నిన్న బాలరాజ్ గారి పైన నిరాధార ఆరోపణలు చేస్తూ మొన్న మన రవీందర్ రెడ్డి గారికి టికెట్ వచ్చినప్పుడు మొదటగా ఎయిర్పోర్ట్‌కు వెళ్ళి వత్తాసు పలికినప్పుడు, ఈరోజు గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు మన పార్టీలోకి స్వయాన రేవంత్ రెడ్డి గారు ఆహ్వానిస్తే తప్పుపట్టడం ఎంతవరకు సమంజసం? అలాంటిది మన బాలరాజన్న గారు మన కార్యకర్తల నిర్ణయం మేరకే మన పోచారం శ్రీనన్న గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర మీటింగ్ చేస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఇవన్నీ మీరు ప్రజల్లోకి తప్పుడు సమాచారం తీసుకెళ్తున్నారు. ఇలాంటి సమాచారాన్ని కార్యకర్తలు ఎవరు కూడా ఓర్చుకోలేరు. రేపు మీరేదైతే కార్యకర్తలకి తప్పుడు సమాచారం ఇస్తున్నారో దాన్ని మేమంతా ఖండిస్తున్నాము. అలాగే మనమందరం కూడా కలిసికట్టుగా అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రజలకు సహాయపడాలి కానీ వేరే ఇలాంటి మన పార్టీలోనే చిచ్చు పెట్టకుండా పార్టీ శ్రేయస్సుకు సహాయపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాను.